Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
భద్రతా వారోత్సవాలను, భద్రతా పక్షోత్సవాలకు మనం సెంట్రల్ ఫంక్షన్ ఆర్గనైజ్ చేసుకోలేకపోయినాం.
చేతుల మీదుగా
లాస్ట్ డిసెంబర్లో చేసుకోవాలి. డివైడిజిఎంఎస్ వాళ్ళు మనకు కాన్సెప్ట్ ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళ ఆధ్వర్యంలో జరగాలి. అతను రిటైర్ అవుతున్నాడు, ఎన్నిసార్లు పోయినా కూడా మనకు టైం కేటాయించలేదు. కాబట్టి మనం సెంట్రల్ ఫంక్షన్ చేసుకొని మీ అందరినీ ఆడికి పిలిచి చాలామంది సమక్షంలో ఇవ్వాల్సిన ట్రోఫీని ఈరోజు మీ కార్మికుల ముందే మీకు మీరే అభినందించుకోవడానికి వీలుగా ఈ అవకాశం కల్పించాము. కాబట్టి convener Saab is requested to కన్వీనర్తో నిప్పియండి.
తోటి
పట్టుకోండి.
ఇది ప్రతి ఒక్క ఉద్యోగస్తుని యొక్క శ్రమ అనేది ఇందులో ఉంది. దీనికి మనందరం కూడా ఇదే విధంగా ఇదే స్ఫూర్తితోటి ప్రతి సంవత్సరము కంటిన్యూగా గిఫ్ట్ తీసుకోవాలని అందివ్వడం జరుగుతుంది.
Okay okay sir.
గట్టిగా చప్పట్లు.
Okay, congratulation.
వేదిక మీదకి వచ్చినందుకు అందరికీ మరొకసారి స్వాగతం తెలుపుతూ, తొందరగా కార్మికులందరూ చెప్పిన పేర్లు వరుసగా వచ్చి ఎవరి ప్రైజ్ వాళ్ళు కలెక్ట్ చేసుకుందిగా కోరుతున్నాం. ముందుగా మనకు దీంట్లో ట్రేడ్ టెస్ట్ మరియు innovative idea safety awareness prize distribution ఉంటుంది.
కానీ మీరు చెప్పిందాక ఈ road accident accident
మొదటగా జేఎంఎస్ వాళ్ళు దివాకర్ కుమార్, ఇన్నోవేటివ్ ఐడియా మీ దివాకర్ కుమార్ సార్, గురువై కన్వీనర్ సార్ చేతుల మీదుగా మీరు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
అది ఆగస్టు నుంచి పెట్టినాం. కన్వీనర్తో నిప్పండి. మీరే, మేము అది ఇచ్చేసినాం.
మీరు రండి సార్,
లేదు, మీరు అది ఇచ్చేసినాం.
మేము ఇక్కడ ఉంటాం, బ్యాక్గ్రౌండ్ ఉంటాం.
లేదు సార్, ఈ స్పెషల్ అకేషన్ మీరు రావాలి. మామూలుగా వేరే చోట్ల కన్వీనర్
రాజ్ కుమార్,
మిగిలిన టీములలో లేదా మిగిలిన మైన్లో కన్వీనర్ గారి చేతుల మీద అంటాం. కానీ మన అందరికీ యొక్క convener Guruvaiah sir, safety chief of safety కాబట్టి వారి చేతుల మీద ఇస్తే మా అందరికి కూడా గౌరవం ఉంటుంది.
thank you.
రండి సార్,
నువ్వు కూడా రా. అరే మీ ఏరియా జనరల్ లేకుండా మీరు రక్తసారథులు, ప్లీజ్ జాయిన్.
రండి సార్, రండి సార్. మనోహర్
దా.
P Mallesh, Ram Subbareddy contract work
ఏంటి?
Mallesh, Ram Subbareddy contract work men sir. తర్వాత అవేర్నెస్ మీద సార్.
పెట్టేందుకు దిగాలి.
తర్వాత భిక్షపతి ఎలక్ట్రీషియన్ టెస్ట్ లో భాగంగా
పట్టుకో నువ్వే. దా.
తీసుకో తీసుకో. ఏజెంట్ గారు ఇవ్వండి. దా ఇటు.
B Vinod Kumar, Khali Pasha, K Rajesh foreman
me మెంబర్లను పిలిచి, ఆహా, మీ ఇన్స్పెక్షన్ టీం వాళ్ళతో
ఇన్స్పెక్షన్ టీమ్.
members.
మనం వెనుకో.
Safety.
మనం.
S Lingarao hauler operator, Gosika Mohan, Rayalingu general Mazdoor relay.
Please like, share and subscribe.